భగవద్బంధువులారా, మనము రోజు పోతన భాగవతం నుండి రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. నా పుణ్యమేమి చెప్పుదు, నా పుణ్యమేమి చెప్పుదు, నీ పాదరజంబున్ గంటినే, నీ పాదరజంబు గంటినే, సనకాదుల్ నీ పాదరజము గోరుదురే, సనకాదులు నీ పాదరజము గోరుదురే, పదమందున్ననైన పదమందున్ననైన నింక మేలు హరి. ఏ
సందర్భం: ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపుడితో మాట్లాడే సందర్భంలో తాను ఎంతటి భక్తుడనో, తనకు ఎంతటి అదృష్టం లభించిందో చెప్పడానికి ఈ మాట వాడతాడు. భావం: నా పుణ్యమేమి చెప్పుదు అంటే నా అదృష్టాన్ని, మహాభాగ్యాన్ని, పుణ్యాన్ని ఎలా వర్ణించను అని అర్థం. ముఖ్యంగా సనకాది మహర్షులు కూడా కోరుకునే శ్రీహరి పాదధూళి, పాదాల నుండి రాలిన ధూళి నాకు లభించింది కదా. ఈ గొప్ప భాగ్యాన్ని వర్ణించడానికి మాటలు చాలవని భావన. ఇది పోతన భాగవతంలో ప్రహ్లాదుడు చెప్పిన పద్యంలోని భాగం. దైవంతో అనుబంధం వల్ల కలిగే అనంతమైన ఆనందాన్ని, పుణ్యాన్ని తెలియజేస్తుంది.
మరోసారి పద్యం పాడుకుందాము. నా పుణ్యమేమి చెప్పుదు, నీ పాదరజంబున్ గంటినే, నీ పాదరజంబున్ గంటినే, సనకాదుల్ నీ పాదరజము గోరుదురే, సనకాదుల్ నీ పాదరజము గోరుదురే, పదమందున్ననైన నింక మేలు హరి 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 హరి. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స ధ ని స మ మ ధ మ ధ గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.